హాయ్ అండి, ఎవరైనా ఫంక్షన్కి పెళ్ళిళ్ళకి వెళ్ళే ముందుగా ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటారు. కానీ నేను మాత్రం ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత రిలాక్స్డ్గా ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను. ఎందుకు అంటే one and half month gap లేకున్నా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు పార్టీస్ అనుకొని తిరిగాను. ఈ జర్నీల వల్ల బాగా టైర్డ్ అయిపోయి ఫేస్కి ఏమాత్రం కేర్ తీసుకోలేకపోయాను. అందువల్ల నా ఫేస్ ఫుల్ ట్యాన్ అయ్యింది, చాలా అంటే చాలా బ్లాక్గా తయారయ్యింది. ఇంతకు మించి నా ఫేస్ ఇంకా డ్యామేజ్ అవ్వకూడదని చియా సీడ్స్ తో ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాను. ఒక కప్పులో మూడు టేబుల్ స్పూన్ చియా సీడ్స్ వేసుకొని అవి ములిగేంత వరకు పాలు పోసి పావు గంట పాటు పక్కన పెట్టి నానబెట్టాను. పావు గంట తర్వాత చూస్తే కనుక చియా సీడ్స్ ఈ విధంగా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో నానిన చియా సీడ్స్ వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ చియా సీడ్స్ ఏమైనా తిక్కుగా ఉంది మిక్సీ పట్టడానికి రావట్లేదు అనుకుంటే మధ్యలో కొంచెం కొంచెం పాలు వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మరీ ఎక్కువ పాలు వేయకూడదండి, ఫేస్ ప్యాక్ జారిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పేస్ట్ని ఫేస్కి అప్లై చేసుకొని పావు గంట తర్వాత నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలండి. ఈ ఫేస్ ప్యాక్ త్రీ డేస్కి ఒకసారి కంటిన్యూ పదిహేను రోజులు లేదా ఇరవై రోజులు మధ్యలో ఎక్కడ మిస్ అవ్వకుండా ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా మంచి గ్లో వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, నేను ఫేస్ ప్యాక్ పెట్టిన పావు గంట తర్వాత ఈ విధంగా తీస్తే మిడిల్ ఎంత షైనీ వచ్చింది కదా. మీరు ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి.